హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe royyala nilava pachadi. ముందుగా రొయ్యల పచ్చడి చేయడం కోసం ఇలా మీడియం సైజ్ ఉన్న రొయ్యలు తీసుకొని వన్ కేజీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం రొయ్యలు క్లీన్ చేసుకునేప్పుడు జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. ఈ రొయ్యలో ఒక థ్రెడ్ లాగా బ్లాక్ కలర్ ఉంటుంది కదా, దాన్ని కంపల్సరిగా తీసేయాలి, లేదంటే రొయ్యలు చేదొస్తాయి. ఇలా క్లీన్ చేసుకున్న రొయ్యల్ని ఒక పాన్ లో వేసుకొని కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసుకొని మిక్స్ చేస్తూ మంచిగా ఉడకనివ్వాలి. కొంచెం కూడా వాటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోకూడదు. రొయ్యల్లో ఉన్న వాటర్ తోనే మంచిగా ఉడికించుకోవాలి. అలా అయితేనే రొయ్యలు అనేవి మంచిగా క్రిస్పీగా అవుతాయి పచ్చడి పెట్టినప్పుడు. ఇలా ఉడికించకుండా పెడితే పచ్చడి అనేది అస్సలు టేస్టీగా ఉండదు, క్రిస్పీగా ఉండవు రొయ్య ముక్కలు అనేవి. వాటర్ పోస్తే కూడా రొయ్యకున్న టేస్ట్ అనేది పోతుంది. అందుకని ఇలా నార్మల్ గా పెడితేనే రొయ్యలు అనేవి టేస్టీగా ఉంటాయి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ రొయ్యల నుండి వాటర్ అంతా వచ్చేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. వీడియోలో చూస్తున్నారు కదా, రొయ్యల నుండి వాటర్ అనేవి బయటకు రావడం స్టార్ట్ అయింది. ఇలా రొయ్యల నుండి వాటర్ అనేవి బయటకు రావాలి. అలాగే ఆ రొయ్యలు మొత్తం మళ్ళీ వాటర్ అబ్జర్వ్ చేసుకొని ఫ్రై అవ్వాలి. అలా అయితే పచ్చడి అనేది టేస్టీగా కుదురుతుంది. స్టవ్ అనేది ఎప్పుడైనా ఏ పచ్చళ్ళు చేసినప్పుడైనా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని చేసుకుంటే మాడిపోకుండా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రొయ్యలన్నీ వాటర్ అబ్జర్వ్ చేసుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక కప్పు రొయ్యల వరకు వచ్చాయి. మన క్వాంటిటీని బట్టి ఈ మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. రెండు టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి ప్యాన్ లోకి, రెండు టీ స్పూన్ల దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఐదు యాలకులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మంచిగా మసాలాని ఫ్రై చేసుకోవాలి. మసాలాలు ఫ్రై చేసేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతాయి. మసాలా మాడిపోతే టేస్ట్ అనేది అంత బాగుండదు పచ్చళ్ళలో. నాన్ వెజ్ పికిల్ కాబట్టి మనం కంపల్సరీగా గరం మసాలా అనేది యూజ్ చేయాలి, అలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లి నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. పచ్చళ్ళు ఎప్పుడైనా మనం పల్లి నూనెతో చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, అలాగే టేస్టీగా ఉంటాయి. ఇలా ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న రొయ్యలు వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. Stove medium to high flame లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. రొయ్య అనేది మరీ క్రిస్పీగా అవ్వకూడదు. అలా క్రిస్పీగా అయితే పచ్చడి తిన్నప్పుడు గట్టిగా ఉంటుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం రెడీ చేసుకున్న పచ్చడి మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయినా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి రొయ్యల పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే కంపల్సరీగా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా పర్ఫెక్ట్ గా చేస్తారు.
ఇప్పుడు స్టవ్ అనేది సిమ్ లో పెట్టుకొని ఫ్రెష్ గా రెడీ చేసుకొని పెట్టుకున్న రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సిమ్ లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన ఏం లేకుండా ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. నాన్ వెజ్ లవర్స్ అందరూ కంపల్సరీగా ట్రై చేసేయండి. మనకు రొయ్యలు అనేవి ఎక్కువగా రైనీ సీజన్ లో అవైలబుల్ గా ఉంటాయి కాబట్టి అప్పుడు ఇలా పచ్చడి పెట్టుకుంటే మనం ఎప్పుడైనా ఎప్పుడైనా మనం తినాలి అనిపించినప్పుడు ఇలా ఈజీగా తినేయొచ్చు. హాస్టల్లో ఉండే పిల్లల కోసం మనం పచ్చళ్ళు పెడుతూ ఉంటాం కదా, ఈసారి మీరు పచ్చడి పెట్టాలనుకున్నప్పుడు ఇలా రొయ్యల పచ్చడి పెట్టండి. నాన్ వెజ్ తినే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా హెల్దీ కూడా రొయ్యలు కాబట్టి ఈసారి మీరు ట్రై చేసేయండి. చూసారు కదా, మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు రొయ్యలు తీసుకున్నాం కాబట్టి అరకప్పు కారం అనేది సరిపోతుంది. కారం ఎప్పుడైనా స్పైస్ తక్కువ, కలర్ ఎక్కువగా ఉండేట్టు చూసుకుంటే టేస్ట్ అనేది బాగుంటాయి. పచ్చళ్ళ కోసం సపరేట్ గా కారం రెడీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం వేసేటప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవాలి, లేదంటే పచ్చళ్ళు అనేవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. ఇలా ఉప్పు కారం మొత్తం రొయ్యలకు పట్టేట్టు మిక్స్ చేసుకొని పచ్చడి అంతా చల్లారాక ఇందులోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. పచ్చడి చల్లారక ముందు నిమ్మరసం యాడ్ చేస్తే చేదుగా వస్తుంది. కంపల్సరిగా గుర్తు పెట్టుకోవాలి, పచ్చడి చల్లారాకే నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఇలా ఒక్క రొయ్య ముక్క వేసుకొని పచ్చడి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అందరికీ నచ్చుతుంది, అందరూ ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ లో ఎవరైతే నాన్ వెజ్ లవర్స్ ఉన్నారో వాళ్ళకి కంపల్సరీగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వంటకాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ రెసిపీ ఏం కావాలో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.